జై శ్రీరామ్. నేను మీరా. ప్రభుత్వ ఉపాధ్యాయులంటే ప్రతి ఒక్కరికి ఎంత నమ్మకం ఉంటుందంటే, మంచిగా ఉన్నతమైన చదువులు చదివి మంచి తెలివి తేటలు ఉంటేనే ప్రభుత్వ ఉద్యోగం సంపాదిస్తారు. ఆ అట్లాంటి ప్రభుత్వ ఉపాధ్యాయులు చెప్పే ప్రభుత్వ పాఠశాలల్లో నేర్చుకున్న విద్యార్థులు మంచిగా ఉన్నతమైన మంచి ఉన్నతమైన అవకాశాల వైపు సాగిపోతారు. అక్కడ చదువుకున్న పిల్లలైతే మంచి జ్ఞానవంతులు అవుతారని మనమైతే అనుకుంటాం. ఇది ప్రతి ఒక్క తల్లిదండ్రులు కళ్ళు కట్టుంటారు. ఎందుకంటే ప్రైవేటు స్కూళ్ళల్లో పది ఇరవై వేలకు పది పదిహేను వేలకే చదువులు చెప్తున్నారు. బట్ ప్రభుత్వ ఉపాధ్యాయులకైతే డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష, లక్ష ఇరవై వేల రూపాయల అట్లాంటి అంత పెద్ద పెద్ద జీతాలకు వస్తుంటాయి. విషయం ఈరోజు ఈ ప్రభుత్వ ఉపాధ్యాయుల గురించి మాట్లాడేది ఎందుకు వచ్చింది అంటే, కొంతమంది ఉపాధ్యాయులకు వన్ టూ త్రీలు ఇంగ్లీష్లో స్పెల్లింగ్ కూడా రాయలేని పరిస్థితిలో ఉన్నారు. ఎక్కడో ఒక చోట ఇట్లాంటివి బయటపడుతుంటే పిల్లలు కూడా చెప్తున్నారు. కొంతమంది పిల్లలకు వచ్చే చదువు కూడా ఇవాళ సార్లకు రాని పరిస్థితి ఉంది. ఎందుకు? ఉపాధ్యాయుల పైన ఉన్న అధికారులు స్కూళ్ళను తనిఖీ చేసి పిల్లలు ఎంతవరకు చదువుతున్నారు, పిల్లలు ఏం చదువుతున్నారు అనేది కాకుండా ఈ పిల్లలకు చదువు నేర్పుతున్నటువంటి ఉపాధ్యాయులు ఎంత మేరకు వీళ్ళకు చదువు వచ్చు, ఎంత మేరకు ఈ పిల్లలకు వీళ్ళు పాఠాలు చెప్తున్నారు అని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకోసం చెప్తున్నానంటే, పదో తరగతి వరకు బ్రహ్మాండంగా పాస్ అయిన మనుషులు టెన్ బై టెన్ వచ్చి బాసర పోయిన విద్యార్థులు ఉన్నారు. అక్కడ మొదటి సంవత్సరం రెండో సంవత్సరానికే కథమైపోతుంది. ఇంటికి వచ్చి వాడు ఏం చదవలేని పరిస్థితిలో ఉంటున్నాడు. మళ్ళీ పోయి వేరే ఏదైనా చేసుకున్నాం అంటే ఆ పేపర్లు వన్ సర్టిఫికేట్లు ఏదైతే టెన్త్ సర్టిఫికేట్ ఉంటే అవి తెచ్చుకోలేని, అక్కడ పైసలు కట్టలేందుకు తెచ్చుకోలేని పరిస్థితులు ఉన్నారు. ఫ్రీగా ఐదు ఆరు ఏళ్ళు సంవత్సరాలు ఐదు ఆరు సంవత్సరాలు చదువుకోవచ్చు అని పోతున్నారు. ఈ సూచిరత చదువులు బంద్ చేయండి. ఈ సూచిరత చదువులు బంద్ చేస్తే వాడు ఒకటే సంవత్సరం బాధపడతాడు. కానీ ఏమవుతుందంటే ఈ టెన్త్ తర్వాత పోయిన పిల్లలు అక్కడ ఆగిపోయి మొత్తం ఫుల్ స్టాప్ అవుతుంది. ఆ తర్వాత వాడు ఎలక్ట్రిషియనో లేకపోతే ఏదైనా ఐటీఐ చేసుకునే పరిస్థితి కూడా నోచుకోలేకపోతున్నాడు. అక్కడ ఇక్కడ ఆ కంపెనీలలో ఈ కంపెనీలలో వానికి వాని భవిష్యత్తు ఖరాబ్ అయిపోతుంది. మీరేమనుకుంటారో మేమేమనుకుంటారో అని కాదు, మీరు చేసే మీ పేరు గొప్పల కోసం, మీ పేరు కీర్తి ప్రతిష్టల కోసం, మీకు ఉన్నతమైన పేరు రావడం కోసం సూచిరాత చదువులు చెప్పించి సూచిరాత పరీక్షలు చేపించి లక్షల లక్షల రూపాయల జీతాలు తీసుకుంటూ పిల్లల భవిష్యత్తు నాశనం చేసే హక్కు మీకు లేదు. అర్థమైందా? వాడు ఫెయిల్ అయితే ఫెయిల్ అవుతాడు, ఒకటే సంవత్సరం ఫెయిల్ అవుతాడు. మళ్ళీ సంవత్సరం అన్నా కష్టపడి చదువుకొని పాస్ అయ్యేందుకుంటుంది. వాడు ఎక్కడో చోట పోయి ఈ సర్టిఫికేట్ పట్టుకొని ఆ చదువులలో ఇరుక్కుపోయి వేలకు వేలు కట్టలేక చాలామంది అంటే చాలామంది ఈ విద్యార్థులు ఇలా నలిగిపోతున్న సందర్భాలు నేను నా కంట చూసిన. చదువులు పిల్లలకు కాదు, సార్లకు ఎంత మేరవచ్చు అది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. తల్లిదండ్రుల మీద కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే మనం వాళ్ళు మంచిగా చెప్తున్నారు, ప్రైవేట్ స్కూళ్ళ కంటే ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో మంచి విద్య అందిస్తారు అని చెప్పి మనం అనుకుంటున్నాం. కానీ ఒక్కొక్కసారి పాపం ఆయన ఎప్పుడు స్కూల్కు రాడు, ఎప్పుడో ఒకసారి వస్తాడు, అప్పుడప్పుడు వస్తాడు, కొన్నిసార్లు రానే రాడు. లేదంటే విద్యా వాలంటీర్లను పెట్టి సారు స్కూల్ నడిపిస్తాడు.
సార్ వచ్చినా రాకున్నా పిల్లలకు పాఠాలు అయితే బ్రహ్మాండంగా చెప్తారు మా దగ్గర. సారు మంచి వ్యాపారవేత్త, సారు మంచి ఇది, సారు మంచి అది. మరి ఇక్కడ ఈ పిల్లల భవిష్యత్తుకు బాధ్యులు ఎవరు అని ఆలోచించండి. స్కూల్కు రాని ఉపాధ్యాయులు ఎవరన్నా ఉంటే వాళ్ళను ఖచ్చితంగా నిలదీసి అడగండి. ఓకేనా? Thank you very much.